ఇంత ఎండాకాలంలో కూడా మనకి ఇన్ని ఆకుకూరలు వచ్చినాయి. హ్యాపీగా అందరం మొక్కలు పెంచుకుందాం, మనకు కావాల్సిన కూరగాయలని మనం పండించుకుందాం. కొన్ని అయినా మూడు డిప్పలు వచ్చినాయి. ఎంత హ్యాపీగా ఉంటుందోనండి. నమస్తే అండి, చాలా రోజులైంది మీతో మాట్లాడి. కోతొచ్చి మామిడికాయలు తిని కారు మీద వేసింది కదండి. కార్ షెడ్డు ఇవన్నీ పనులు చేసుకుంటున్నాము. కార్ షెడ్ వేసుకున్నాము. మన ఇంట్లో యాపిల్ పువ్వులు పూసినాయి, కాఫీ ఫ్లవర్స్ పూసినాయి, ఎలక్కాయ ఫ్లవర్స్, అన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి మనకు. కానీ ఫస్ట్ టైము ఇట్లా ఈ సంవత్సరం మనకి కాయలుగా నిలబడలేదు. ఇదిగోండి యాపిల్ చూడండి ఎట్లా అన్ని చెట్లు యాపిల్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇదిగోండి విరిగిపోతాయేమో, ఎండిపోతున్నాయి, కాయగా అయితే తయారవ్వట్లేదు. చూద్దాం, మనకు కూడా ఇది రెండో సంవత్సరం ఇట్లా పువ్వులు వస్తాం. యాపిల్ మొత్తం చెట్లన్నీ ఇదిగోండి ఇట్లా చిగుర్లు వచ్చి చిగుర్లోంచి మొగ్గలు వచ్చి పువ్వులు వస్తున్నాయి. ఇంత ఏప్రిల్ రెండో వాళ్ళ ఏప్రిల్ మూడో తారీఖు ఏప్రిల్ మూడో తారీఖున మన దగ్గర ఉన్న ఆకుకూరలు చూడండి. తోటకూర ఎంత బాగుందో ఒక్కసారి తోటకూర చూసినాక ఇటు చూడండి మన చెట్టున మామిడికాయలు ఇట్లా చెట్టు అంతా ఇదిగోండి. ఇక అసలు కోతులు వచ్చండి, అసలు వాటికి పది సంవత్సరం తెలుస్తాయి మన ఇంటిలో మామిడికాయలు ఉన్నాయని. ఇటు పక్కకి రండి ఈసారి. ఎడినమ్ములు చూడండి, పసుపు వైట్ ఎంత అందంగా ఉన్నాయండి, ఎంత బాగున్నాయో కలర్స్. ఒకసారి గిన్నె మాలతి కూడా చూపిస్తాను మీకు. గిన్నె మాలతి కింద పెట్టాను, ఇదిగోండి గిన్నె మాలతి చిన్న కుండీలో కింద ములగ చెట్టుకి పాకిచ్చాను, ఇట్లా పాకుతుంది. ఇదిగోండి కాఫీ, కాఫీ చెట్టు అయితే ఎన్ని మొగ్గలు వస్తున్నాయో, పువ్వులు పూసి మల్లె పువ్వులు లాగా ఉంటున్నాయి కాఫీ. ఇదిగోండి ఈ మొగ్గలు మరలా వస్తున్నాయి మొగ్గలు. కాఫీ తోటకూర ఇవన్నీ కోసుకుందాము మనం. మన దగ్గరున్న ఇట్లా మందారాలు, తోటకూర కోసేసుకుని ఇట్లా మొలిసిన ఎన్నిసార్లు కోసానో కదా. ఇంత ఎండాకాలం మన దగ్గర ఆకుకూరలు ఎలా ఉన్నాయో రండి ఒకసారి నాతో పాటు వచ్చేయండి. ఫస్ట్ తోటకూర కోస్తున్నా. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఎంత అందంగా ఉందండి గ్రో బ్యాగుల్లో పెట్టుకుంటే. చూసారుగా ఎంత ఫ్రెష్గా ఉందో. కంపల్సరీ నేను ఇట్లా ఆకుకూరలు మనకి ఇంత ఎండాకాలం కూడా మా నాకు బాగా వస్తాయి. లైటింగ్ అది సరిపోతుంది. నేను ఇచ్చే లిక్విడ్ పోషకాలు మన ఛానల్లో ఉన్నాయి చూడండి ఒక్కసారి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇట్లా గిల్లిన కొద్దికి వస్తాయి. కొత్తిమీర ఇట్లా గిల్లేస్తున్నారు మీరు, పీకి కట్ చేస్తున్నారు అంటున్నారు. కొత్తిమీర అయితే మరలా చిగురు రాదండి. ఇదిగోండి ఎన్ని డిప్పలు వేసానో చూడండి. ఇదిగోండి ఈ డిప్పలో కూడా ఎట్లా వచ్చినాయో. పెద్ద పెద్దవి కట్ చేసామనుకోండి మనకి అసలు ఆకుకూరలు కొంటలేదు. నేనైతే అసలు ఎగిరేస్తే ఉందండి, ఫ్రై చేస్తున్నాను. అసలు ఎంత బాగుంటుందో మరలా వస్తాయి నాకు. ఇట్లా కట్ చేస్తేనే వీటిల్లో నుంచే నాకు మంచిగా వస్తుంది. ఫ్రైకి మనకి ఎక్కువ పడుతుంది కదా. ఇదిగోండి ఇట్లా అన్నీ కట్ చేసుకుంటూ వస్తాను. ఇప్పటికి ఎంత వచ్చింది తోటకూర. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా ఉన్నాయి కూడా కట్ చేసుకుంటూ వచ్చేస్తాను. ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి కట్ చేసుకుంటూ వచ్చేస్తాను. ముళ్ళ తోటకూర మంచిదని చెప్పారు, ఇది ముళ్ళు. ఇదిగోండి ఇటు రండి, మన యాపిల్ మొక్కల్లో మొలిసినాయి. నేను ఎందుకంటే ఎండాకాలం మల్చింగ్ లాగా ఉంటుంది నాకు, ప్లస్ ఆకుకూర వచ్చేస్తుంది. వాళ్ళు ఇన్ని ఆకుకూరలు కోసేస్తున్నారు ఎందుకంటే మరలా చిగుర్లు వస్తాయి. ఇదిగోండి ఇట్లా మొలిసినయే బాగుంటాయి మాకు ఎండాకాలం. మాకు ఎందుకో సమ్మర్లో నాకు ఇట్లాగే బాగుంటాయి. ఈ చూడండి అసలు ఎంత ఆకుకూర, అసలు పాలకూర ఏంటి, చుక్కకూర ఏంటి, కొత్తిమీర ఏంటి, మన దగ్గర అసలు ఎట్టా ఉన్నాయంటే అట్టా ఉన్నాయి. ఇదిగోండి ఇంకా చాలు తోటకూర ఫ్రైకి. ఇదిగోండి కొత్తిమీర చూడండి.
ఇదిగోండి తోటకూర, తోటకూర ఎంత వచ్చింది. చుక్కకూర వద్దాం నెక్స్ట్. రండి, అట్లా వచ్చేయండి చుక్కకూర దగ్గరికి, ఇట్లా వచ్చేయండి.
ఇక్కడ కూడా తోటకూరలు ఉన్నాయి నెక్స్ట్.
ఇక్కడ కూడా ఉన్నాయా? ఇట్లా మధ్య మధ్యలో ఉంటాయండి, కోసేస్తాను. ఇగో మీరు చుక్కకూర దగ్గరికి వెళ్ళండి ఒక్కసారి. చుక్కకూర ఎంత బాగుందో చూడండి, పాలకూర, చుక్కకూర. ఈ చుక్కకూర కోసుకుందామండి. అదిగోండి పాలకూర, అదిగోండి ఇంకో ఇంకో దాంట్లో బచ్చల కూర. అట్లా నా దగ్గర ఎన్ని డిప్పలు ఆకుకూరలు పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం మనకి ఆకుకూరలే మనకి ఇంపార్టెంట్ అని నేను ఆకుకూరలు ఎక్కువ పెంచుకుంటున్నా. పద్మ అంటే అన్నీ ఒకే రోజు ఎందుకు కోస్తున్నాం అనుకోమాకండి. ఎంత బాగుందో చూడండి, పచ్చిదే తినొచ్చు చక్కగా. మీరు కూడా కొంచెం మట్టిలో పెంచుకుంటమే. చుక్కకూరతో ఎన్ని రకాలు చేసుకోవచ్చు మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి చూడండి. ఆంటీ గారు వేరుకుళ్ళు వస్తున్నాయి, మాకేం చెయ్యాలి అని అడుగుతున్నారు. మెటరైజం అని మన కేఎన్ బయోసైన్సెస్ మేడం వాళ్ళ దగ్గర దొరుకుతుంది. అది కంపల్సరీ మన సంవత్సరానికి రెండు మూడు సార్లు కుండీలో వేసుకుంటే వేరు పురుగులు చచ్చిపోతాయి. ప్లస్ వంకాయలకు వచ్చే పురుగులు కూడా మంచిగా ఉంటాయి, అసలు రావు. నేను కంపల్సరీ సంవత్సరానికి రెండు సార్లు జీవన ఎరువులు వాడుకుంటాను. మీకు ఏ డౌట్ ఉన్నా మన ఛానల్లో వీడియో ఉందండి. మీ కొంతమందికి నేను కామెంట్స్ రిప్లై ఇవ్వకపోతే ఏమనుకోవద్దు, నేను కొంచెం బిజీగా ఉన్నాను. ఇవన్నీ చేత్తో కట్ చేసేస్తాను. తప్పకుండా నేను మ్యాక్సిమం అందరికి ఇస్తున్నాను, ఎక్కడన్నా ఎవరికన్నా ఇవ్వకపోతే మట్టుకి నన్ను ఏమనుకోవద్దు. ఇది ఇక్కడ అయిపోయిందండి, ఇంకో డిప్పకొద్దాం రండి. చుక్కకూర కోసుకొచ్చేస్తాను. అసలు చుక్కకూర పప్పు వేస్తే ఉందండి బాబాయ్, అసలు ఏమి జొన్న రొట్టి ఎండాకాలం మేము రొట్లు ఇలా ఆకుకూరలే కోసుకుంటున్నా. ఇదిగోండి ఇది చూడండి, పుదీనా చూడండి ఎట్ట ఉందో. ఇక్కడ ఒక డిప్ప ఉంది, కోద్దాం చుక్కకూర.
నేను మధ్య మధ్యలో వచ్చి చాలాసార్లు కోసుకెళ్ళిపోతాను. నాకు కూర లేదనుకోండి పైకి వస్తాను, ఆ కూర ఎక్కడో చోట నాకు ఏదో ఒక కూర దొరికేస్తుంది. ఇన్ని కుండీల్లో మా ఇద్దరికి మంచిగా అయిపోతుంది. నాలుగు డిప్పల్లో పెట్టాను నేను చుక్కకూర. నాకు చాలా ఇష్టం చుక్కకూర అంటే. ఎండాకాలం చుక్కకూర తక్కువ వస్తుంది, శీతాకాలం బాగా వస్తుంది. ఐదు డిప్పల్లో ఉందండి చుక్కకూర, మర్చిపోయా, ఐదు ఉంది. మన చుక్కకూర, మన మిద్దె తోటలో చుక్కకూర పండించుకుని వండుకుని తింటే ఉంటుంది, ఆహా ఏమి రుచి అనాల్సిందే, అంత టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఈ తోటకూర ఇంకోసారి కోస్తా, పుదీనా కూడా కొయ్యాలి.
ఈ తోటకూర కూడా పెట్టలేదుగా.
ఇదిగోండి ఇంత అయింది. మీకు ఇంకా చూపిస్తున్నా రండి ఒకసారి, ఇంకా అక్కడికి వెళ్దాం, ఇంకొక చోటకి వెళ్దాం. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుందో. ఇది ఇంకోసారి కోస్తానండి, ఇదే ఎక్కువైపోయింది. ఇదిగో ఇక్కడ ఉంది, కొంచెం అవి కూడా గిల్లుతూ ఉంటే ఇది ఇది కొంచెం గిల్లుకుంటే మళ్ళీ చిగురు వస్తుంది. ఈ రెండు డిప్పలు ఇంకోసారి కోస్తానే, ఇంకో రోజు కోసుకుందాం. ఇది ఇది ఇదిగోండి కరేపాకు చిగురు బాగా వస్తుంది, కొంచెం కరేపాకు కూడా కోసుకుందాం.
అవతల చెట్టు కూడా కట్ కొంచెం కట్ చేయి.
కరేపాకు నేను నాలుగైదు డిప్పల్లో పెట్టుకున్నానండి. మనకి ఇంట్లోకి చక్కగా ఇట్లా కోసుకుంటాం, కడిగేసి ఒక డబ్బాలో పెట్టుకుంటున్నా. ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి కోసుకోవచ్చు. చిగురు వస్తుందని చెప్పి నేను ఇలా కోసాను. ఇదిగోండి చుక్కకూర ఎంత వచ్చింది, కరేపాకు ఎంత వచ్చింది. ఇక్కడ పెడుతున్నా.
పుదీనా కూడా కొయ్యాలి, కోస్తేనే చిగురు వస్తుంది. ఇదిగోండి నిమ్మకాయలు చూడండి ఎట్ట పడి రాలిపోతున్నాయి, చెట్టును పండి రాలిపోయింది. పుదీనా కోసుకుందామండి. పుదీనా ఎంత కట్ చేస్తే మనకి అంత చిగురు వస్తుందండి, అంతే. ఇక టెక్నిక్ అయితే దీనికి పుదీనాకైతే ఇదే. అబ్బా అసలు ఏం పుదీనా వాసన, ఏం వాసన అండి. పచ్చి కొబ్బరి వేసి పుదీనా పచ్చడి చేసుకుంటే ఆహా అనాల్సిందే మనం. ఇవన్నీ ఈజీగా పెరిగిపోతాయండి. ఇదిగోండి ఇక్కడ ఉంది ఇంకా, అంతేనండి. పుదీనా ఎంత వచ్చేసింది చూసారుగా. ఇంకా ఆకుకూరలు ఉన్నాయి, ఒకసారి ఇటు వచ్చేయండి. ఇంకా మొత్తం జామ అంతా పూత పింద మీద ఉంది. ఒకసారి నేను మార్చినవి కూడా చూపిస్తాను మీకు కుండీల్లో. కా మనం నాకు ఒకటి నాకు ఒక సలహా చెప్పండి, చిక్కుడు చెట్టుని ఎందుకు ఉగాదికి ఉంటే తీ తీసేస్తారు? వెనకటి నుంచి ఉన్న ఆచారం నాకు అంతగా తెలీదు, మీలో ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. ఎంత మనం క్లాత్ కట్టినా ఏమంటారు, మిల్లీ బగ్స్ మట్టికి ఈ సంవత్సరం బీభత్సంగా ఉన్నాయి. దానిమ్మకాయ రెడీ అయింది. ఇది కోసా ఈ క్లాత్ గుంజి నేను కడతాను. ఒకసారి అటు పదండి కాకర చెట్టు టేపుకి. మల్లెపూలు కింద పోస్తున్నాయి మనకి. ఇదిగోండి ఇట్లా పండిపోయిన విత్తనాలకు ఇక్కడే వేసేస్తా మొలుస్తాయి. ఇదిగోండి కాకర చూడండి. ఇట్లా చెప్పాగా మీకు నాలుగైదు కాయలు కోసుకుంటే మనకు మంచిగా అవుతున్నాయని. ఇదిగోండి ఉన్నాయి ఇంకా. పదండి అట్లాగే పదండి, దొండకాయలు కూడా ఉంటాయి.
ఈ కింద కనపడకుండా ఉంటుంది చూడు, ఎక్కడ ఉంది, అక్కడ కాయ ఉంది. లోపల లోపల
మీకు కాకరకాయతో కూర చూపిస్తానన్నా మర్చిపోయాను, ఈసారి చూపిస్తాను, ఇప్పుడు కూడా కుదరదు,
అది పెద్ద వద్దు ఇంకా.
కొయ్యట్లేదండి. దొండకాయలు మట్టికి కాస్తున్నాయండి, నాటు దొండకాయలు వచ్చినాయో. ఇట్లా రెండు రెండు ఉంటే ఏం చేస్తున్నా అంటే తినేస్తున్నా నేను. ఇవే పడుతున్నాయి దొండకాయ పిందెలు.
ఇదిగోండి ఈ పందిరి అంతా తీసేసాను నేను. ఇదిగోండి కాకరకాయలు, దొండకాయలు చూడండి బాగానే వస్తున్నాయండి, ఇంకా స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి పైన ఏటిలో అట్లా వేసేసి పచ్చడి చేసేయచ్చు. మన దగ్గర కొంచెం ఉన్నాయి అనుకోండి, మిక్సింగ్ వేసుకుంటామే. చిన్న కాకరకాయలు ఇవన్నీ తీసేసాను నిన్న, ఇవన్నీ తీసేసానండి. ఇవన్నీ కొంచెం వంకాయలు కూడా ఉన్నాయి, కోసేద్దామండి. వంకాయలు కోసుకెళ్ళిపోదాం. బెండ చెట్లు చూసారా, బెండ తోట రెడీ అవుతుంది. ఇట్లాగే వచ్చేయండి, బెండ తోట ఎంత బాగా వస్తుందో. ఈ వంక తెల్ల వంకాయలు చిన్నయ్యే కోసేయాలి.
అదే వస్తుంది.
ఇదిగోండి వంగ బెండ,
ఈ బెండకాయలు చిన్న చిన్న తెంపేస్తావా స్టార్టింగ్లో? చెట్టు చెట్టు పెరుగు
ఈ బెండ ఇట్లాగే తినేస్తున్నా నేనైతే. ఇట్లాగే
అదే చెట్టు కూడా పెరుగుద్ది మంచి.
చెట్టు పెరుగుతుంది, తినేస్తున్నా బెండకాయలు మట్టుకండి. ఇదిగోండి ఇవన్నీ తీసేసా, వంకాయలు కోసేస్తా గబగబా. ఇదిగోండి ఎండాకాలం కదా, వంగతాట కూడా బాగానే ఉంది. ఎయ్యి వద్దు అన్న మధ్య తోట ఉంటే మన కూరగాయలు కొనకుండా కూరలు అయితే వచ్చేస్తాయి. పచ్చ
ఇగో ఇది కూడా కోసేయి, తెల్లంకాయ ఇది కోసేయచ్చు, ఇది బాగానే ఉంది. తెల్లంకాయ పైన.
ఇదిగోండి ఈ వంకాయ చూడండి భలే ఉంది. ఎంత లేదన్న వంకాయ మనకు అరకిలో వచ్చేస్తున్నాయి. అరకిలో ఏంటి ఇప్పుడు కిలోనే వస్తాయి, కనపడిన కూడా కనపడతలే, ఇన్ని వంకాయలు ఉన్నాయి. ఇదిగోండి ఎన్ని పోయి ఎట్టానో చూడండి. ఇదిగోండి ఈ వంకాయ కూడా భలే ఉంటుంది. కొంచెం పనులు ఉండటం వలన నేను ఈ పైన స్ప్రే చేయలేకపోతున్నా. పైన స్ప్రే చేస్తే మనకి ఎగ్గాయలు అసలు ఈ సమస్య కూడా ఉండదు. నాకు మీకు చూపిస్తా. కొంచెం బిజీగా ఉండి నేను కొంచెం అప్పటికి చాలా శ్రద్ధగానే చూస్తున్నా, కానీ మన కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. అబ్బో ఈ సంవత్సరం అయితే అసలు మిల్లీ బగ్స్ బీభత్సంగా ఉన్నాయి. ఇదిగోండి నిన్న వచ్చేసినాయి వంకాయలు. ఇక మామిడికాయలు అంటే కోసుకుంటాం, తొక్కుడు పచ్చడి చేసుకుంటాం. కొంచెం ఉన్న ఎండుమిరపకాయలు నేను కోసి చూపిస్తాను మీకు. ఇదిగోండి మిరాకిల్, మిరాకిల్ కాయ. మిరాకిల్ మట్టుకు ఈతకాయలాగా భలే ఉంటుందండి. రైతులు ఎంత కష్టపడుతున్నారు. మనకి ఇన్ని కుండీలుండే ఈ చిన్న మిల్లీ బగ్స్ ఇట్లా ఏడిపిస్తుంటేనే మనం వల్ల కావట్లేదు. ఎందుకంటే రైతులు పక్క పక్క పొలాలు ఉంటాయి కదా. ఇంకా ఉన్నాయి, కోద్దాం ఉండండి. ఇటండి, ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి. కొబ్బరిను నేను పుదీనా వేసి పచ్చడి చేస్తాను, రోటి పచ్చడి. ఈ కాయలు అయితే అసలు పది వేస్తే చాలు బాబు, ఎంత కారంగా ఉన్నాయి. ఇదిగోండి ఇటండి, ఇన్ని కాయలు ఇన్ని వచ్చినాయి. చూశారుగా ఈరోజు కోసిన కూరగాయలు: తోటకూర, చుక్కకూర, కరివేపాకు, పుదీనా, వంకాయలు, దానిమ్మకాయ, కాకరకాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇన్ని వచ్చినాయి మనకి ఈరోజు. చూశారుగా ఇన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు Harvest చేసుకున్నాను. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయలు కోసుకుంటాం. ఇంత ఎండాకాలంలో కూడా మనకి ఇన్ని ఆకుకూరలు వచ్చినాయి. హ్యాపీగా అందరం మొక్కలు పెంచుకుందాం, మనకు కావాల్సిన కూరగాయలని మనం పండించుకుందాం కొన్ని అయినా. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి. మూడు డిప్పలు వచ్చినాయి, ఎంత హ్యాపీగా ఉంటుందోనండి.